Lady super star Nayanathara ఈ మధ్యనే ప్రముఖ డైరెక్టర్ విఘ్నేష్ శివన్ను పెళ్లాడిన సంగతి తెలిసిందే. గత కొంతకాలంగా పీకల్లోతు ప్రేమలో మునిగి తేలుతున్న ఈ జంట తాజాగా పెళ్లితో ఒకటయ్యారు. అయితే ఇప్పటికే బోల్డ్ బ్లాక్ బస్టర్ సినిమాల్లో నటించిన Nayanathara పెళ్లి తర్వాత తన స్పీడ్ని కొంచెం తగ్గించి సినిమా నుంచి బ్రేక్ తీసుకుంటుందని కొందరన్నారు. కానీ తాజా సమాచారం ప్రకారం నయనతారకి అలాంటి ఆలోచనలేవీ లేవని తెలుస్తోంది. ఓవైపు తన పర్సనల్ లైఫ్ని ఎంజాయ్ చేస్తూనే మరోవైపు సినిమాలో కూడా నటించాలని Nayanathara నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఆట్లీ దర్శకత్వంలో షారూఖ్ ఖాన్ హీరోగా నటిస్తున్న జవాన్ సినిమాలో Nayanathara హీరోయిన్గా నటిస్తున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఈ చిత్ర షూటింగ్ హైదరాబాద్లో జరుగుతుంది. తాజాగా Nayanathara కూడా హైదరాబాద్కి వచ్చి ఈ సినిమా షూటింగ్లో పాల్గొనబోతోంది. ఇప్పటికే కాజల్ అగర్వాల్, సోనమ్ కపూర్ వంటి హీరోయిన్లు తమ చేతిలో ఉన్న సినిమాలని పూర్తి చేసి ఆ తర్వాత పిల్లల్ని ప్లాన్ చేశారు. మరోవైపు Nayanathara మాత్రం గెస్ట్ పాత్రలు కాదని లీడ్ పాత్రలు వచ్చిన సినిమాలు చేస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. పెళ్లి తర్వాత కూడా Nayanathara చేతినిండా ప్రాజెక్టులతో బిజీ కాబోతుంది అని చెప్పుకోవచ్చు.